ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండు ఆ రోజు రాజీనామా పత్రాన్ని సమర్పించాను. మీ అందరూ కూడా గుర్తుంది అది. ఎక్కడా దీంట్లో కండిషన్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి లేకుండా ఏదైతే వాళ్ళు కావాలన్నారో ఆ విధంగా వాళ్ళు కోరుకున్న ఫార్మెట్లో తెలుగు, ఇంగ్లీష్ అన్ని భాషల్లో కూడా వాళ్ళకి ఆ రాజీనామా పత్రాన్ని సమర్పించడం జరిగింది. అంటే ఎగ్జాక్ట్గా ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండు అంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల మరి దాదాపు ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది నేను రాజీనామా చేసి. అంటే ఈ త్రీ ఇయర్స్లో మధ్యలో ఆయన పర్సనల్గా కలిసాం, ఆయన ఇంటికి వెళ్ళి ఫోన్ ద్వారా రిక్వెస్ట్ చేసాం. కాకపోతే అక్కడ స్పీకర్ గారు కూడా ఆయన హెల్ప్లెస్నెస్ తెలియజేశారు. ఆయన చేతిలో ఏముంది మనందరికీ తెలిసిన విషయమే. ఏం చేయాలన్నా మళ్ళీ ముఖ్యమంత్రి గారు దానికి కన్సెంట్ ఇవ్వాలి. స్పీకర్ గారు సర్వస్వతంత్రులు యాక్చువల్గా అయితే, కానీ ఈ సిస్టంలో స్పీకర్ గారి చేతిలో ఏమి లేకుండా అది కూడా ముఖ్యమంత్రి గారు కనుసన్నల మేరకు నడుచుకునే సిస్టమ్ ఈరోజు ఈ రాష్ట్రంలో నడుస్తుంది. కాబట్టి స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు లేవని చెప్పని ఆయన రాజీనామాని ఆమోదించలేదు. ఓకే రైట్, ఆమోదించలేదు. మీకు రకరకాల కారణాలు. ఎందుకంటే ఆ రాజీనామా ఆమోదిస్తే బై ఎలక్షన్లు వస్తాయి. బై ఎలక్షన్లు వస్తే స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేసిన దీని మీద ఇక్కడ పోటీ చేస్తే ఆ మ్యాండేట్ ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఈ రూలింగ్ పార్టీకి ఒక చెంప దెబ్బ తగులుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక రాజీనామాని మీరు ఏదేదో కారణాలు చెప్పి దాన్ని వాయిదాలు వేశారు. మరి ఈరోజు ఇక మూడు నెలలు కూడా ఇంక ఎన్నికలకి టైం లేదు. ఏప్రిల్ పదహారు ఎన్నికలని ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఆ నోటిఫికేషన్ కూడా ఇండికేట్ చేశారు. స్టేట్ ఎలక్షన్లు కూడా మొత్తం అదే డేట్ అంటే దాదాపు ఇంకొక టూ మంత్స్ ట్వంటీ డేస్లో ఎలక్షన్లకు మొత్తం మన రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. అంటే మూడేళ్ల క్రితం చేసిన రాజీనామాని మూడు నెలలు కూడా లేని ఈ సమయంలో ఈ రాజీనామాని ఇప్పటికిప్పుడు ఒక దొంగచాటుగా కనీసం రాజీనామా చేసి మూడేళ్ళు అయితే అప్పుడు రాజీనామా చేశారు, స్టిల్ దానికి మీరు హోల్డ్ అయి ఉన్నారా లేదా, మీ రాజీనామాని యాక్సెప్ట్ చేయమంటారా వద్దా అని కనీసం మినిమం సాంప్రదాయాలు కొన్ని విలువలు కొన్ని రోజు రాజకీయాల్లో పాటించాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం చేయకుండా అప్పటికప్పుడు దొంగచాటుగా ఆ రాజీనామాని ఆమోదించారంటే దీంట్లో ఒక రాజకీయ కుట్ర కోణం ఏముందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. లేదా మేమో లేకపోతే మీరో కాదు, ఈరోజు ఒక వన్ ఇయర్ చిన్న పిల్లవాడు అడిగినా కూడా ఎందుకు ఈ రాజీనామా మూడేళ్ల తర్వాత హడావుడిగా దీన్ని యాక్సెప్ట్ చేశారు అంటే అందరికీ తెలిసిన ఒకే ఒక్క సమాధానం, ఏం లేదు, రానున్న రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. రేపు ఏప్రిల్ రెండో తారీఖు తోటి ఇప్పుడున్న ఈ ముగ్గురు రాజ్యసభ సభ్యులు వాళ్ళ టెన్యూర్ అయిపోతుంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ ఒక ముగ్గురు రాజ్యసభ ఎన్నికలు అవుతా ఉన్నాయి. ఆ రాజ్యసభ ఎన్నికల్లో గెలవాలి అంటే, ఎందుకంటే ఆయనకు మొన్న జరిగిన ఎమ్మెల్యేల ఎమ్మెల్సీ ఎన్నిక ఇంకా మర్చిపోవాల. ఆ రోజు దిమ్మ తిరిగే ప్రశ్న ఆ రోజు మొత్తం ఫలితాలు వచ్చాయి. ఏదైతే మా అనురాధ గారు ఎమ్మెల్సీని పెడితే ఎలాగైతే మనం గెలిచామో ఇప్పుడు రాజ్యసభలో కూడా ఖచ్చితంగా మూడు రాజ్యసభ సభ్యులు వాళ్ళు గెలిచే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చిన వాళ్ళు లేకపోతే వైసీపీకి సంబంధం లేని వాళ్ళు ఒక రాజ్యసభ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు గెలిచే అవకాశం ఉంది. అందుకే ఈరోజు దాన్ని అడ్డుకోవాలి, ఎలాగైనా సరే రాజ్యసభలో మూడు సీట్లు గెలుచుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బలం తగ్గించాలి, ఒక్క ఓటైనా తగ్గించగలిగితే మనం దీనికి సక్సెస్ అయినటువంటి ఉద్దేశంతో అప్పటికప్పుడు హడావుడిగా ఈ రాజీనామాని యాక్సెప్ట్ చేసి మేమందరం కూడా నిన్న టీవీలో వస్తూ చూసాం. కనీసం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే మిగతా వాళ్ళకి కానీ అడుగుతారు, ఇట్లా మీరు రాజీనామా చేశారు, ఈ రాజీనామాని ఇప్పుడు ఆమోదిస్తున్నాం, మీకు సమ్మతమేనా లేకపోతే ఏమైనా మీకు ఏమైనా మళ్ళీ విత్డ్రా చేసుకుంటారా సంథింగ్ అడుగుతారు. అది ప్రొసీజర్. అది గతంలో ఎప్పుడు రాజీనామాలు చేసినా కూడా ఎవరైనా అది ఒక ప్రొసీజర్, ఆ ప్రొసీజర్ ఎక్కడ కూడా ఫాలో కాల. దాన్ని చేసేసేసి నిన్న నోటిఫికేషన్ కూడా ఇచ్చేసారు దీన్ని ఆల్రెడీ మొత్తం నేను యాక్సెప్ట్ చేయటం, వెంటనే ఆ అసెంబ్లీ సీటు ఖాళీ అయిపోయినట్టుగా దీన్ని నోటిఫికేషన్లో కూడా పెట్టేయడం జరిగింది. అంటే ఎంత కుట్ర కోణంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందో అందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నేను ఏదైతే ఆ రోజు రాజీనామా చేశానో దానికి ఇప్పటికి కూడా నేను కట్టుబడి ఉన్నాను. Not only రాజీనామా, ఆ భగవంతుడి దయ వల్ల, విశాఖ ప్రజల ఆశీస్సులతోటి, మా చంద్రబాబు నాయుడు గారి యొక్క దీంతో ఇప్పటిదాకా అన్ని పదవులు కూడా చేసే అదృష్టం అవకాశం నాకు కలిగింది. చిన్న వయసులోనే ఎంపీ అయ్యాను, కంబైన్డ్ స్టేట్లో మంత్రి చేశాను, కొత్త స్టేట్లో మంత్రి చేశాను, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను. కంటిన్యూగా నైంటీ నైన్ నుంచి ఇప్పుడు దాకా కూడా ఏదో ఒక పదవిలో ఉంటూ వచ్చాను. మరి ఇదే కాదు, భవిష్యత్తులో విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి దాన్ని కాపాడుకోవడం కోసం ఎలాంటి త్యాగానికైనా మేము అందరం సిద్ధంగా ఉన్నాం.